దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క కొన్ని మాటలు విందాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు ఎన్నో ఆశీస్సులు దీవెనలు ఇస్తాడు అనేదే సత్యం. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఏది పొందుకుంటాం అనేదే ఈరోజు నేర్చుకుందాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం పొందుకుంటాము అనేది సత్యం. చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. నీకు జ్ఞానం రావాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలట. ఈరోజు భయభక్తులు చాలామందికి లేదు. భయభక్తులు కలిగి ఉండేవాడికే దేవుడు జ్ఞానము ఇస్తాడు. ఎందుకంటే జ్ఞానము దేవుడిలో నుంచే వస్తుంది. దేవుడే జ్ఞానం ఇవ్వాలి. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడికి దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు. అందుకని దేవుడు చెప్తున్నాడు, జ్ఞానాధారమును నేనే అంటా ఉన్నాడు. కనుక జ్ఞానవంతుడు బుద్ధి సంపాదించుకుంటాడు. బుద్ధి జ్ఞానవంతుడు, జ్ఞానం కలిగిన వాడు ఇటువంటి దేవుడు ఉన్నాడనే సత్యాన్ని నమ్ముతాడు, దేవుని నమ్ముతాడు, దేవుడే సమస్తం ఇస్తున్నాడని నమ్ముతాడు, దేవుని ద్వారానే మనం ఈ భూమి మీద ఉన్నాము, వచ్చాము అని నమ్ముతాడు. కనుక జ్ఞానవంతుడు జ్ఞానం సంపాదించుకుంటాడు, బుద్ధి సంపాదించుకుంటాడు. కనుక ఈ జ్ఞానాన్ని విడువక ఉండి నెడల అది నిన్ను కాపాడుతుంది. దేవుని జ్ఞానాన్ని విడువక నువ్వు ఎప్పుడైతే నడుస్తావో ఆ జ్ఞానమే దేవుడే, జ్ఞానవంతుడైన దేవుడే నిన్ను కాపాడుతూ ఉంటాడు అనేదే సత్యం. అందుకని అంటున్నాడు, జ్ఞానమును విడువక ఉండి నెడల అది నిన్ను కాపాడును. జ్ఞానము మనిషిని పాడు చేయదు, జ్ఞానము మనిషిని రక్షిస్తారు, జ్ఞానము మనిషిని అభివృద్ధి చేస్తుంది, జ్ఞానము మనిషిని అభివృద్ధి పదంలో తీసుకెళ్తుంది, పాడు చేయదు, నాశనం చేయదు, హింస చేయదు, బాధ చేయదు. ఏమండి, జ్ఞానం అనేది దేవుడిచ్చే జ్ఞానము చాలా గొప్పది. ఆ జ్ఞానము దేవుని పనులకు, దేవుని యొక్క సేవా కార్యక్రమాలకు, దేవుడు చెప్పిన త్రోవలకు ఉపయోగించాలి. ఈరోజు జ్ఞానం పెరుగుతూ ఉంది. మరి ఆ జ్ఞానంతో తప్పుడు పనులు చేస్తున్నారు, చాలా మారణ హోమాలు సృష్టిస్తున్నారు, బాంబులు తయారు చేస్తున్నారు, అలాగే తుపాకీలు, మరి అలాగే సెలఫ్, మరి రకరకాల ఇవి జ్ఞానంతో తయారు చేసి వినాశనానికి వాళ్ళ జ్ఞానాన్ని ఉపయోగం పొందిస్తున్నారు. మందులు, మందుల్లోనే కూడా చెడ్డ మందులు ఉన్నాయి, మంచి మందులు ఉన్నాయి. చెడ్డ మందులు చెడ్డ పనులకు ఉపయోగిస్తారు, మంచి మందులు మంచి పనులకు ఉపయోగిస్తుంటారు. కనుక చూడండి, అలాగే జ్ఞానం విషయంలో అపూర్వమైన జ్ఞానం దేవుడు ఇస్తున్నాడు. అయితే ఆ జ్ఞానం చాలామంది వినాశనానికి వాడుతున్నారు, అంతేకాదు మారణహోమానికి వాడుతున్నారు, మరి అంతేకాదు ప్రజలను చంపడానికి, లోకం అల్లకల్లోలం చేయడానికి వాడుతున్నారు. అటువంటి చేయరాదు, అది దేవుడు మెచ్చడు. అటువంటి వాళ్ళు దేవునికి విరోధమైన పనులు చేస్తే నరకానికి వెళ్ళిపోతారనేది సత్యం. మన జ్ఞానము, దేవుడిచ్చిన జ్ఞానము అందరూ రక్షించేటట్టు ఉండాలి, కాపాడేటట్టు ఉండాలి, అంతేకాదు మంచి త్రోవ చూపించేటట్టు ఉండాలి. అందుకనే దేవుడు చెప్తున్నాడు, జ్ఞానమును విడువక ఉండిన నిన్ను కాపాడును. ఆ జ్ఞానమే నిన్ను కాపాడుతూ ఉంటుందట. అంటే నిన్ను కాపాడేవాడు దేవుడే, జ్ఞానవంతుడైన దేవుడే నిన్ను కాపాడుతూ ఉంటాడు. నీ జ్ఞానం నిన్ను రక్షణ పదంలోకి తీసుకెళ్తూ ఉంటుంది అని అర్థం. హల్లెలూయా. జ్ఞానమును ప్రేమించిన యెడల అది నిన్ను రక్షించును. ఈ జ్ఞానాన్ని ప్రేమించడం నేర్చుకోవాలట. ఈ దైవ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది అనేది మనం వెతికి దాన్ని ప్రేమిస్తూ ఉండాలి. దాన్ని ప్రేమిస్తూ ఉంటే, దాని దగ్గరికి వెళ్తూ ఉంటే అది నిన్ను రక్షిస్తూ ఉంటుందట. కనుక జ్ఞానం సంపాదించుకునేవాడు ధన్యుడట. జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఈ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుందని సంపాదించుకోవాలి. దేవుని జ్ఞానం అంతా కూడా యేసులో ఉంది. ఆ యేసును సంపాదించుకుంటే, యేసు మాటలు వింటే నువ్వు జ్ఞానవంతుడు అయిపోతావు. కనుక దేవుని జ్ఞానం వివరించి వర్ణించి మరి చెప్పేవాళ్ళు కావాలి. కనుక అర్థం చేసుకొని, వివరించి, వర్ణించి, అర్థం చేసుకొని చెప్పాలి. అలా చెప్తే దేవుడు వాళ్ళని దీవిస్తాడు అనేది సత్యం. ఈరోజు చాలామంది అర్థం చేసుకోవడం రావట్లేదు, వివరించడం రావట్లేదు, ఏమండి వర్ణించడం రావట్లేదు, చాలామంది చెప్తా ఉన్నారు. కనుక ఆ జ్ఞానం మనిషిని అజ్ఞానంలోకి తీసుకెళ్ళిపోద్ది, అది నేను రక్షించదు అంటున్నాడు దేవుడు. కనుక దేవుడు చెప్పే జ్ఞానము మనిషిని కాపాడుతుంది, రక్షించుంది రక్షిస్తుంది అనేది సత్యం. చూడండి, యెహోవా జ్ఞానమిచ్చేవాడు, తెలివి వివేచన ఆయన నోటి నుండి వచ్చును. దేవుడే జ్ఞానమిచ్చేవాడు, తెలివి వివేచన అనేది కూడా ఆయన నోటి నుండే వస్తుంది. కనుక దేవుని దగ్గరగా మనం ఎక్కువగా ప్రేమించి ఆయన సన్నిధిలో ఉండడం బట్టి మనకి వివేచన అంటే ఏంటో తెలుస్తుంది, జ్ఞానం అంటే తెలుస్తుంది. మరి దేవునిలో అనేక విషయాలు మనం నేర్చుకోగలుగుతాం. కనుక ఈరోజు చాలామంది చిన్న జ్ఞానం ఉంటే చాలామంది గర్వపడిపోతూ ఉంటారు. కనుక అటువంటి గర్వం, జ్ఞాన గర్వం మంచిది కాదు. ఈరోజు ఏమున్నా సరే జ్ఞాన గర్వం ఉండకూడదు. ఏమున్నా సరే ఎటువంటి గర్వం కూడా ఉండకూడదు. అది అందంలో గర్వం ఉండకూడదు, కులంలో గర్వం ఉండకూడదు, జ్ఞానంలో గర్వం ఉండకూడదు, అన్నిట్లో కూడా డబ్బులో, ధనంలో, ఆస్తిలో, అంతస్తులో గర్వం ఉండకూడదు, తినే తాగడం విషయంలో గర్వం ఉండకూడదు. మరి అలాగే పేరు పలుకుబడి బట్టి, ఆదస్తు అంతస్తు హోదా బట్టి, పలుకుబడి బట్టి, అధికారం బట్టి గర్వం ఉండకూడదు. ఎందుకంటే గర్వం నాశనానికి ముందు నడుస్తుంది. ఇక నాశనం వస్తుందంటే గర్వం పరిగెడుతుంది, మాట మారిపోద్ది, ప్రవర్తన మారిపోద్ది, అంతా మారిపోద్ది. కనుక ఆ గర్వము మనిషిని పాతాళం తీసుకెళ్ళిపోద్ది. కనుక దేవుడు అంటున్నాడు, నేను జ్ఞాని కదా అని నువ్వు అనుకోవద్దు. చాలామంది నా జ్ఞానం ఉంది కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎంత జ్ఞానం నేర్చుకున్నా తక్కువే. దేవుని జ్ఞానం ఎంత అండి? మహాసముద్రం. కనుక ఆకాశం అంత ఆయన జ్ఞానం, మనం ఎంత సముద్రం అంత ఆయన జ్ఞానం, మన జ్ఞానం ఎంత అండి? ఏమీ తెలియని జ్ఞానవంతులం, చిన్న ఇసుకులేనివంత కూడా ఉండదు మన జ్ఞానం. అటువంటి జ్ఞానం, చిన్న చిన్న జ్ఞానం నేర్చుకొని అంత జ్ఞానవంతులు లేడని చాలామంది గర్వపడతా ఉంటారు. జ్ఞాన గర్వం మంచిది కాదు సుమా, మీరందరూ కూడా నేర్చుకోవాలి. కనుక దే జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనం అవుతారు. ఇక్కడ ఈ జ్ఞానం అనేది లేని వారట దేవుని విసర్జించి నాశనం అవుతారట. చాలామంది అనుకుంటారు ఇంకా దేవుడే లేడు, నేనే ఈ జ్ఞానం, దేవుడు నా జ్ఞానమే దేవుని జ్ఞానం అని చాలామంది భావిస్తుంటారు. దేవుడే జ్ఞానం ఇవ్వలేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇంకా దేవుడు అనేవాడు లేడు అని చెప్పి దేవుని విసర్జిస్తూ ఉంటారు. వీరందరూ కూడా నాశనం అవుతారని దేవుడు చెప్తా ఉన్నారు. జ్ఞానం లేని వారు దేవుని విసర్జించి నాశనం అవుతారు. దేవుణ్ణి వదిలేస్తారు, దేవుణ్ణి విడిచిపెడతారు, దేవునికి దూరం అయిపోతారు. ఇంకా దేవుడు లేడు, నేనే దేవుని అనుకుంటా ఉంటారు. వాళ్ళ జ్ఞానం అలా తీసుకెళ్తూ ఉంటుంది. అందరు కూడా వాళ్ళ నాశనానికి కారణమని, నాశనానికి వెళ్ళిపోతారని దేవుడు చెప్తున్నారు. కనుక జ్ఞానవంతుడు దేవుని ప్రేమిస్తాడు, దేవుని విసర్జించడు. జ్ఞానవంతుడు దేవుణ్ణి అంగీకరిస్తాడు, దేవుణ్ణి ఇష్టపడతాడు, దేవుని దగ్గరికి వెళ్తూ ఉంటాడు, దేవుణ్ణి వదలడు జ్ఞానవంతుడు. కనుక జ్ఞానం కలిగి మనం ఉండాలి. ఎందుకంటే అలా ఉంటేనే మనం నాశనం అవ్వము అనే సత్యాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇంకా చూద్దాం. జ్ఞానము సంత వీధుల్లో ఉన్నది అంటా ఉన్నాడు. కనుక జ్ఞానం ఎక్కడ ఉందయ్యా అంటే సంత వీధుల్లో ఉందని సామెతల గ్రంథంలో చెప్తా ఉన్నాడు. సంత వీధుల్లో జ్ఞానం ఉందట. కనుక ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఎలా జీవించాలనే జ్ఞానం ఉంది. అలాగే దేవుని ధర్మశాస్త్రంలో జ్ఞానం ఉన్నది, ఈ లోకంలో బతకడానికి జ్ఞానం ఉన్నది. కనుక మనందరం కూడా జ్ఞానం కలిగి బతకాలి. సామెత గ్రంథంలో ఉంటుంది కదా, సోమరి చీమల దగ్గరికి వెళ్ళు, జ్ఞానం నేర్చుకో అని దేవుడు చెప్తా ఉన్నాడు. అలాగే మరి ఆ చీమలు ఎలాగైతే జ్ఞానం కలిగి ఉంటాయో నువ్వు జ్ఞానం కలిగి ఉండు. అవి వేసవిలో ఆహారం సిద్ధపరచుకుంటాయి, జ్ఞానం కలిగి ఉండు, సిద్ధపరచుకో అంటా ఉన్నాడు. అవి లైన్గా వెళ్తాయి, ఐక్యత కలిగి ఉంటాయి, మీరు కూడా అలాగే జ్ఞానం కలిగి ఉండండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. అలాగే మరి ఇంకా చెప్తున్నాడు, చిన్న కుందేలు, అలాగే బల్లులు, అలాగే మరి ఇవన్నీ కూడా జ్ఞానం కలిగినటువంటి వాట. కనుక ఈ జ్ఞానం కలిగినవి చాలా ఉన్న జంతువులు ఉన్నాయి. ఆ వాటిని చూసి మీరు నేర్చుకోండి అని దేవుడు చెప్తున్నాడు. పక్షులు జ్ఞానం కలిగి ఉన్నాయి, చీమలు జ్ఞానం కలిగి ఉన్నాయి, కుందేలు జ్ఞానం కలిగి ఉన్నాయి, మరి అలాగే బల్లులు జ్ఞానం కలిగి ఉన్నాయి, అలాగే అనేకవి జ్ఞానం కలిగి ఉన్నాయి. ఆ జంతువులు, పక్షులు, ఈ సృష్టి అంతా కూడా జ్ఞానం కలిగి నడుచుకుంటే మీరెందుకు నడవకూడదు? నడవండి జ్ఞానం కలిగి అని దేవుడు చెప్తున్నాడు. నన్ను చూసి నాకు ప్రార్థన చేయండి అని దేవుడు చెప్తున్నాడు. నేను మీ జ్ఞానాన్ని ఇస్తాను, ఆ జ్ఞానం తెలుసుకుంటారు మీరు, వింటారు మీరు, దాని ప్రకారంగా జాగ్రత్తగా జీవిస్తారు మీరు. అది దేవుడు చెప్తున్న ఆ మాటలు. హల్లెలూయా. కనుక దా నీ సంపాదన అంతా ఇచ్చి జ్ఞానాన్ని, బుద్ధిని సంపాదించుకో అంటా ఉన్నాడు. ఆ జ్ఞానం సంపాదించుకోవడానికి నీ ఆస్తిపాస్తులను, నీ సమయాన్ని, నీ ధనాన్ని ఖర్చు పెట్టు అంటున్నాడు దేవుడు. కనుక ఆ జ్ఞానమే నిన్ను రక్షించేది. కనుక దైవ జ్ఞానాన్ని పొందుకోవడానికి సమస్తాన్ని ఖర్చు పెట్టు, ఇవ్వు అంటా ఉన్నాడు. నీ ధనము, ఆస్తి అంతా ఇచ్చి జ్ఞానం, బుద్ధి సంపాదించుకో అంటున్నాడు. నువ్వు దాన్ని గొప్ప చేసిన యెడల నిన్ను హెచ్చించును. ఆ జ్ఞానాన్ని నువ్వు గొప్ప చేసావనుకో, ఆ జ్ఞానాన్ని కాపాడుకున్నావు అనుకో, ఆ జ్ఞానాన్ని నువ్వు తెచ్చుకున్నావు అనుకో, ఆ జ్ఞానాన్ని పొందుకున్నావు అనుకో, ఆ జ్ఞానం నిన్నేం చేస్తుంది? గొప్ప వ్యక్తినిగా చేస్తుంది అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆ జ్ఞానం ఆ జ్ఞానాన్ని నువ్వు కౌగిలించుకుంటే అది నీకు ఘనత తెస్తుంది అని ప్రభువారు చెప్తా ఉన్నారు. ఆ జ్ఞానాన్ని కౌగిలించుకో, దాన్ని గొప్ప చేసుకో, అదే నిన్ను గొప్ప చేస్తుంది, అది నిన్ను హెచ్చి హెచ్చిస్తుంది. కనుక దానికి పొందుకో, ఆ జ్ఞానం యొక్క పొందు కోరుకో, జ్ఞానాన్ని ప్రేమించు, జ్ఞానం దగ్గరికి రా, దేవుడే జ్ఞానం ఇస్తాడు అని ప్రభువారు చెప్తా ఉన్నారు. కనుక దేవుని జ్ఞానమైన యేసు ప్రభువారు ఆయన దగ్గరికి రావాలి, ఆయన మాటలు వినాలి, ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయనలో జీవించాలి. నీకు ఎనలేని జ్ఞానాన్ని దేవుడు ఆధ్యాత్మిక జ్ఞానం ఇస్తాడు. అంతేకాదు భౌతిక జ్ఞానం కూడా దేవుడు ఇస్తాడు. దేవుడు చెప్తున్న మాటలు, జ్ఞానము లేనివాడు ఆపదలో పడతారు అంటా ఉన్నాడు. జ్ఞానం లేనివాడు ఏం చేస్తాడట? ఆపదలు కొని తెచ్చుకుంటారట. జ్ఞానం కలిగిన వాడు ఆపదలు తప్పించుకుంటాడు. ఆపదలు తప్పించుకోవాలి. ఆపదలు ఎప్పుడు మనిషిని పొంచి ఉంటాయి, కాచుకొని ఉంటాయి. దేవుని జ్ఞానం ఉంటే ఆపదలన్నీ కూడా తప్పించుకుంటాడు. దేవుని జ్ఞానం లేకపోతే ఆపదల్లో పడిపోతారని దేవుడు చెప్తున్నాడు. అందుకనే నువ్వు దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి దేవుని దగ్గర రావాలని ప్రభు పేరట మనం చేస్తున్నాడు. జ్ఞానం లేని వారు ప్రతి మాట నమ్ముతారట. దైవ జ్ఞానం లేకపోతే ఎవరేం చెప్పినా సరే మనం వినేస్తూ ఉంటామట, ఆలోచించము, అలాగే దాన్ని పరిశీలన చేయము. ఎందుకు చెప్తున్నారనే వివేచన మనకు ఉండదు. ప్రతి మాట నమ్మేస్తాం, కీడులో శ్రమల్లో పడతాం, ఇబ్బందుల్లో పడతాం, గొల్ల గొడవల్లో పడతాం అని దేవుడు చెప్తున్నాడు. జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును. జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మేస్తూ ఉంటాడట. ఎవరేం చెప్పినా నమ్మేస్తాడు, వినేస్తూ ఉంటాడు. అక్కడ గోల గొడవలు, అల్లర్లు, కయ్యాలు తీస్తూ ఉంటాడట. వీరందరూ జ్ఞానం లేనివారు. మనం విన్న తర్వాత దాన్ని ఎంతవరకు నిజమైన పరిశీలన చేసి దాని పరిష్కారం శాంతంగా చేసుకోవాలి. జ్ఞానవంతుడు చేసే పని అది. హల్లెలూయా. ఇంకా జ్ఞానం కలిగిన వాడు చూడండి, కోపం అణుచుకుంటాడట. కోపము అణుచుకొని తన కోపాన్ని చూపకుండా ఉంటాడట. చూసారండి, జ్ఞానం కలిగిన వాడు కోపాన్ని అణుచుకుంటాడట, కోపాన్ని చూపడట. ఈరోజు చాలామంది జ్ఞానం లేకుండా, దేవజ్ఞానం లేకుండా నడుచుకుంటున్నారు. కోపం అంతా కూడా చూపించేస్తున్నారు, అణుచుకోవడం లేదు. కోపమే తన శత్రువు, తన కోపమే తన శత్రువు. కనుక కోపం ముక్కు మీదే ఉంటుంది. కోపిష్టి కలహము రేపును, కోపిష్టి దండన కోరుతాడు, కోపిష్టి కయ్యాలు కోరుతాడు. ముక్కు మీదే ఉంటుంది కోపం చాలామందికి. కనుక అటువంటి కోపంతో మనం ఏ పని కూడా సాధించలేము. శాంతంతోనే ఏ పనైనా సాధించగలుగుతాం. తన కోపమే తన శత్రువు. జ్ఞానం కలిగిన వాడు కోపాన్ని అణుచుకుంటాడు, కోపాన్ని చూపకుండా ఉంటాడు. ఇది జ్ఞానం కలిగిన వాడు కలిగిన గుణము. చూడండి, జ్ఞానం ఉన్నవాడు కోపం చల్లార్చెదరు. ఎవరైనా కోపపడుతూ ఉంటే జ్ఞానం కలిగిన వాడు, దైవ జ్ఞానం కలిగిన వాడు చల్లారుస్తూ ఉంటాడట. ఈరోజు ఎవరైనా సరే కోపపడుతూ ఉంటే ఆ కోపాన్ని రగులుస్తున్నారు అంటే మండుతున్న మంటకి కిరోసిన్ పోస్తున్నారు, అలాగే పెట్రోల్ పోస్తున్నారు. జ్ఞానం కలిగిన వాడు అలా ఉండడు. దైవ జ్ఞానం కలిగిన వాడు కోపాన్ని చలారుస్తాడు, ఆర్పుతాడు అనేది సత్యం. ఈరోజు ఇళ్లలో గొడవలు అవుతాయి, ఈ సంఘంలో, సమాజంలో గొడవలు అవుతాయి. అలాగే చదువుకున్న వాళ్ళ దగ్గర, అలాగే స్టూడెంట్స్ దగ్గర, అలాగే ఎక్కడ మనం పనిచేసే దగ్గర, అలాగే మనం చుట్టుపక్కల ఎన్నో గొడవలు గొడవలు అవుతూ ఉంటే ఆ గొడవలని సాధ్యమైతే చల్లార్చాలట దైవజ్ఞానం కలిగిన వాడు. దాన్ని రేపకూడదని దేవుడు చెప్తున్నాడు. సమాధానపరచాలట దైవజ్ఞానం. హల్లెలూయా. చూసారండి చూసారండి ఇంకా ఒకటి చెప్దాం. అపహాసకుని దండింపబడుట చూచి జ్ఞానము గల వారు జ్ఞానవంతులు. చూసారండి, అపహాసకుని దండింపబడుట చూచి ఎవరైనా సరే అపహాసకుడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళనట ఎవరైనా దండిస్తూ ఉన్నారంటే మరి జ్ఞానం గలవారు ఏం చేస్తారట? జ్ఞానం నొందు పొందుకుంటారట. అది చూసారా, వాళ్ళు అపహాసంగా నడుస్తున్నారు కనుక అటువంటి అపహాసంతో నడుస్తూ ఉంటే మనం అలా జీవించకూడదు అని చూసి జ్ఞానం నేర్చుకుంటారట. విని జ్ఞానం నేర్చుకుంటారట జ్ఞానవంతుడు. అలాగే చెప్తే నేర్చుకుంటాడట. అనేక విషయాలు చదివి నేర్చుకుంటాడు, అనుభవంతో నేర్చుకుంటారు. అంటే అనేక విషయాలు జ్ఞానవంతుడు నేర్చుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాడు. తర్వాత జ్ఞానం కలిగిన వాడు బుద్ధిమంతుడు జ్ఞానాన్ని వెతుకుతూ ఉంటాడట. బుద్ధిమంతుడిగా జ్ఞానవంతుడిగా ఉంటే జ్ఞానాన్ని ఎక్కడ దొరుకుతుందా అని వెతుకుతూ ఉంటాడట, వెతుకుతూ ఉంటాడట. ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అని వెతుకుతూ ఉంటాడట. ఇది దైవజ్ఞానం కలిగిన వాళ్ళు చేసే పని. హల్లెలూయా. చూసారండి. కనుక జ్ఞానులు చూసారండి, జీవార్థమైన ఉపదేశము అంగీకరించువానికి జ్ఞానుల సహవాసం లభించును. దేవుని యొక్క ఉపదేశం, జీవార్థమైన ఉపదేశం ఎవరైతే అంగీకరిస్తారో వాళ్ళకట జ్ఞానుల సహవాసం లభిస్తుందట. అంటే జ్ఞానులతో స్నేహం కలుగుతుందట. వాళ్ళు ఎందుకు సహవాసం కలుగుతుంది అంటే వాళ్ళు జీవార్థమైన జ్ఞానం అనే ఉపదేశాన్ని వాళ్ళు అంగీకరిస్తున్నారు, కోరుకుంటున్నారు కనుక వాళ్ళకి జ్ఞానుల సహవాసము అంటే జ్ఞానులతో స్నేహభావము, సహవాసము ఉండడము లభిస్తూ ఉంటుందట. హల్లెలూయా. జ్ఞానవంతుడు, జ్ఞానవంతురాలు తన ఇల్లులు కట్టుకుంటారు. సామెతల గ్రంథంలో జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును అంటే జ్ఞానం లేని వారు మూడు రాళ్ళు తన చేతి తన ఇల్లు ఓడబెట్టుకొనును అంటా ఉన్నారు. అంటే జ్ఞానం లేని వాళ్ళు తన ఇల్లుని ఓడబెట్టేసుకుంటుందట, అంటే పీక్కుంటుందట, తన ఇల్లుని పడగొట్టేసుకుంటుందట. జ్ఞానవంతురాలు తన ఇల్లుని కట్టుకుంటుందట. ఇల్లు కట్టుకోవడం అంటే ఇల్లు కట్టు తన జీవితాన్ని, తన శరీరాన్ని, తన బ్రతుకుని కట్టుకోవడం అని ఒక అర్థం. రెండవది భౌతిక సంబంధమైన ఇల్లు అంటే ఇంట్లో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా పాడవకుండా చూసుకోవడం, తెచ్చుకోవడం, నింపుకోవడం, సమృద్ధి కలిగి ఉండడం, తన భర్త, పిల్లల్ని, కుటుంబాన్ని జ్ఞానం కలిగి నడిచి నడిపించి నడవడం, నడిచి నడిపించుకోవడం చేస్తుంది ఈ జ్ఞానవంతురాలు. హల్లెలూయా. ఈరోజు జ్ఞానం లేని వాళ్ళు దేహాన్ని పాడు చేసుకుంటున్నారు చాలామంది.
మరి చెడ్డ అలవాట్లతో, దురలవాట్లతో, తప్పుడు అలవాట్లతో మత్తుకు బానిసైపోయి శరీరాన్ని పాడు చేసుకునే వీళ్ళంతా జ్ఞానం లేని వారు. కనుక వీరందరూ కూడా నాశనానికి, నరకానికి వెళ్ళిపోతారనేదే సత్యం. కనుక మూడు రాళ్ళు తన చేతులతో తన ఇల్లు ఊడబెట్టుకున్నాను. మూడు అయినా మూడు రాళ్ళైనా సరే ఏం చేస్తారు? జ్ఞానం లేకపోతే తన ఇల్లుని వాళ్ళు పీకేసుకుంటారట. అంటే తన శరీర ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. తన అలవాట్లని అలవాట్లన్నీ కూడా పా చేసుకొని శరీరాన్ని పాడు చేసుకుంటారు. తన ఇల్లుని కష్టాల పాలు చేసుకుంటారు. ఇంట్లో వస్తువులు అమ్మేసుకుంటారు. ఇల్లుని ఒగపెట్టేసుకుంటారు. ఇల్లు చంచలం అయిపోద్ది. ఇల్లు అంతా కూడా గందరగోళం అయిపోద్దట. కనుక వాళ్ళు మగవాడైనా ఆడవాళ్ళైనా జ్ఞానం లేకపోతే ఇలా జీవిస్తారు అని దేవుడు చెప్తున్నాడు. అందుకనే దేవుడి దగ్గరికి వచ్చి మన జ్ఞానం సంపాదించుకోవాలి. ఆ జ్ఞానపు ఊటలను జీవపు ఊటలను మనం జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట. ఈ జ్ఞానుల ఉపదేశాన్ని చెప్తూ ఉంటే అది జీవపు ఊటగా మనం భావించి అది మన నిత్యజీవాన్ని తీసుకెళ్తుంది. ఆ జ్ఞానం గల మాటలు నన్ను పరలోకాన్ని నడిపిస్తుంది అని ఆ ఊట దగ్గర మనం ఉండాలి. అందుకనే పేతురు అంటాడు, ప్రభువా నువ్వే నిత్యజీవం జీవపు మాటలు కలిగిన దేవుడు, నేను విడిచి అక్కడ వెళ్ళిపోతాను ప్రభువా, నీ జ్ఞానం అనే ఊటల దగ్గర నేను ఉండాలి అని ప్రభువారు సన్నిధిలో పేతురు అంటా ఉన్నాడు. ఈరోజు మరి మరియమ్మ కూడా ఆయన పాదాలు వింటూ జీవం గల దేవుని మాటలు వింటూ అక్కడ ఉండిపోతూ ఉంది. ఇంకా మనం అలా ఉండాలి. జ్ఞానం గలవారు తన తల్లిదండ్రులని తల్లిని తండ్రిని సంతోషపెడతారట. ఈరోజు జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరైనా సరే తల్లిని తండ్రిని సంతోషపెట్టాలి. వీళ్ళే జ్ఞానం కలిగిన వారు. దైవ జ్ఞానం కలిగిన వాళ్ళు తల్లిదండ్రులను సంతోషపెడతారు. దైవ జ్ఞానం లేకపోతే తల్లిదండ్రులను దుఃఖపెడతారు. ఈరోజు కొడుకులు కూతుర్లు అందరూ ఏం చేస్తున్నారండి? తల్లిని తండ్రిని దుఃఖపెడుతున్నారు, సంతోషపెట్టడం లేదు, టైంకి ఇంటికి రావడం లేదు, టైంకి తినడం లేదు, ఎవరితో వెళ్తున్నాడో తిరగడం లేదు, ఎవరితో వెళ్తున్నాడో చెప్పడం లేదు, ఏ స్నేహితులతో వెళ్తున్నాడో చెప్పడం లేదు. పుట్టినరోజులు అంటారు, పార్టీలు అంటారు, సినిమాలు అంటారు, చెడ్డ అలవాట్లు అంటారు, తల్లిని తండ్రిని దుఃఖపెడుతున్నారు. వీళ్ళందరూ జ్ఞానం లేనివారు. కనుక జ్ఞానం సంపాదించుకొని జ్ఞానంలో నడిస్తే మీరు తల్లిదండ్రులని సంతోషపెడతారు, దుఃఖపెట్టరు అనేది సత్యం. కనుక మనం తల్లిని తండ్రిని సంతోషపెట్టి ఉండాలి, సంతోషపెట్టినట్టు ఉండాలి. స్నేహితులను సంతోషపెట్టకూడదు. స్నేహితులు పిలుస్తారు, తల్లిదండ్రులను బాధ పెట్టే వాళ్ళని సంతోషపెట్టకూడదు. తల్లిదండ్రులను సంతోషపెట్టాలి, స్నేహితులను సంతోషపెట్టాలి. ఈ లోకంలో అందరికీ మించి దేవుని సంతోషపెట్టేట్టు జీవించాలి అనేదే సత్యం. హల్లెలూయా. అందుకనే జ్ఞానం కలిగిన వారు, నువ్వు దేవుని జ్ఞానం కలిగి ఉంటే నేను గద్దిస్తానట, నీ వాడు నిన్ను ప్రేమిస్తాడట. జ్ఞానం కలిగిన వాళ్ళకి గద్దిస్తే వాళ్ళు మనల్ని ప్రేమిస్తూ ఉంటారట. మనం చాలామంది గద్దిస్తూ ఉంటాం, జ్ఞానం నేర్పిస్తూ ఉంటాం, జ్ఞానబోధలు చేస్తూ ఉంటాం, దేవుని కొరకు చెప్తూ ఉంటాం. మళ్ళీ ఇలా నడవాలి, ఇలా జీవించాలని చెప్తూ ఉంటే వాళ్ళు ఎలా నడుస్తారు? మనల్ని ప్రేమించరు, ఇష్టపడరు, అసహించుకుంటూ ఉంటారు. వాళ్ళు జ్ఞానం లేని వాళ్ళు అనే సత్యాన్ని దేవుడు ఇక్కడ తెలియజెప్తా ఉన్నాడు. కనుక జ్ఞానం కలిగి దేవునిలో నడవాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాడు. దేవుడే జ్ఞానం ఇచ్చేవాడు కనుక ఆ జ్ఞానం జ్ఞానాధారం ఆయనే ప్రభువే. జ్ఞానము సమృద్ధిగా దొరికేది దేవుని దగ్గరే. జ్ఞానం కలిగిన వాడు తన కుడి చేయిని ఆడిస్తాడు. జ్ఞానం కలిగిన వాడు తన శుభాన్ని అంటే శుభవచనాలే పలుకుతాడు, అశుభవచనాలు పలకడు. జ్ఞానం లేని వాడే పలుకుతాడు. జ్ఞానం చేసుకోండి. మనం ఎప్పుడూ కూడా దేవుని జ్ఞానం కలిగిన వారు శుభసూచకమైన పనులు చేస్తూ దేవునికి సంతోషపెడుతూ ఈ లోకాన్ని కూడా సంతోషపెడుతూ మనం జీవించాలి. దేవుని సంతోషపెట్టాలి. దేవుని మార్గాలు నడుస్తూ ఉంటే ఈ లోకం కూడా ఆనందపడుతుంది, సంతోషపడుతుంది. కనుక వాళ్ళని కూడా సంతోషింపజేసినట్టుగా మనం అంటాం. లోకం సంతోషించినా సంతోషించకపోయినా దేవుడు సంతోషించేటట్టు మనం నడవాలి అనేది సత్యం. దేవుని జ్ఞానం పొందిన మనము దేవుని యొక్క ఆశీస్సులతో ముందుకు వెళ్ళాలని ప్రభుపేట మనం చేస్తా ఉన్నాను. దేవుని జ్ఞానంతో ముందుకు వెళ్ళాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number eight one seven double nine double five four five eight. మీ కొరకు ప్రార్థిస్తాను. మీకు సహాయం చేయాలనిపిస్తే ఈ ఫోన్ నెంబర్కి సపోర్ట్ చేయండి. దయగల దేవా, కృపగల తండ్రి, ఇదిగో నాయన నీ మాటలు విన్నారు. ఈ మాటలను అర్థం చాలా గొప్పది. మేము జ్ఞానం కలిగి నడవాలని, దాని ప్రకారం జీవించాలని నువ్వు బోధ చేశావు. జ్ఞానం లేని వారిగా ఉండకుండా జ్ఞానం కలిగి ఉండాలని ఆశపడుతున్నాను. అటువంటి జ్ఞానం నాకు, మాకు, సంఘానికి కలుగు చేయమని, విన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం మాకు అందరికీ కలుగు చేయమని, మా జ్ఞానం లేని వాళ్ళం ప్రభా జ్ఞానం దయచేయమని, జ్ఞానం అనుగ్రహించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Thank you.